సమ్మర్లో మనకి ఎక్కువ వేడి చేస్తుంది కదండి, అలాగే చాలా అలసటగా ఉంటుంది, చాలా నీరసంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు సగ్గుబియ్యంతో ఇలా చేసుకొని తినండి, అలసట అలాగే నీరసం వెంటనే తగ్గిపోతుంది. మన ఒంటికి వేడి చేస్తే కూడా చిటికలో మాయమైపోతుందండి. వేడి చాలా చలువ చేస్తుందండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఈ రెసిపీ ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే రెండు చిట్కాలు మీకు చాలా ఉపయోగపడతాయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష, అలాగే కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు కూడా కట్ చేసుకొని వేసుకొని వేయించుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది సేమియా, అలాగే పెసరపప్పు కూడా బాగా దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు సేమియా, అలాగే ఒక కప్పు సగ్గు బియ్యము, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే మనము నానబెట్టి ఉంచుకోవాలండి సగ్గు బియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. పొడి చేసుకున్న బెల్లం, మీకు స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం వేసుకొని అలాగే ఒక ముప్పావు కప్పు వాటర్ కూడా పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక విజిల్ వచ్చేసింది. చక్కగా సగ్గు బియ్యము అలాగే పెసరపప్పు సేమియా కూడా బాగా ఉడికిపోయిందండి. జస్ట్ ఒక విజిల్ పెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము బెల్లం కరిగించి ఉంచుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్ళు ఇందులో పోసుకోవాలి. చూడండి, డస్ట్ అనేది ఎంత ఉందో, కాబట్టి కంపల్సరీ మీరు బెల్లం కరిగించుకొని వాటర్ అనేది ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలండి బెల్లం నీళ్ళని. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువగా జిగురుగా ఉన్నట్టు అనిపించింది కదండి ఫస్ట్ మనము కుక్కర్లో చూడంగానే విజిల్ తీసి, కానీ ఇప్పుడు చూడండి చక్కగా సపరేట్ అయిపోయింది మొత్తం కూడా సగ్గుబియ్యం అలాగే సేమియా అంతా కూడా. ఒక విజిల్ పెట్టారంటే సరిపోతుందండి. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో మనము కొద్దిగా ఇలాచి, కొద్దిగా సోంపు వేసుకొని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. కొద్దిగా చక్కెర వేసారనుకోండి మిక్సీ జార్లో, అందులో కొద్దిగా ఇలాచి అలాగే కొద్దిగా సోంపు వేసుకొని మిక్సీ చేస్తే మెత్తటి పౌడర్ లాగా వస్తుందండి. అలాగే ఇందులో ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత మనము ఒక హాఫ్ లీటర్ పాలండి నేను తీసుకుంది. హాఫ్ లీటర్ పాలని బాగా మరిగించుకొని చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. కంపల్సరీ మీరు చల్లపాలే పోసుకోవాలండి. వేడి పాలు పోసారనుకోండి పాలు విరిగిపోతాయండి. చల్లపాలు పోసారనుకోండి పాలు అస్సలు విరిగిపోదండి. ఎందుకంటే మనం బెల్లంతో చేస్తే ఒక్కొక్కసారి పాలు పోసినప్పుడు విరిగిపోతాయి కదండి పాలు. ఇలా చల్లగా పోసుకున్నారనుకోండి అస్సలు విరిగిపోవండి. అలాగే చిక్క కూడా పడదండి. మనము వేడి పాలు పోసామనుకోండి త్వరగా చిక్కబడిపోతుందండి. చల్లటి పాలు పోసామనుకోండి అస్సలు చిక్కబడదండి ఎక్కువ సమయం ఉన్నా కూడా. చూడండి, నేను హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో జీడిపప్పు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎంత చిక్కపడిందో.
ఒక రోజంతా ఉంచినా కూడా ఇలాగే ఉంటుందండి, ఇంకెక్కువ చిక్కపడదండి. మనం ఇందులో కావాలంటే కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి పాలు వేసుకుంటే కూడా. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. ఇందులో సోంపు వేసాం కదండి, మంచి సువాసన రుచి ఉంటుందండి. అలాగే ఒంటికి కూడా చాలా చలువ చేస్తుందండి సోంపు అనేది. చూడండి ఎంత ఎమ్మీగా ఉంది కదా. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా 2 డేస్ నిలువ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పల్లెటూరులో అయితే ఇలాగే చేస్తారండి ఈ రెసిపీని. కాబట్టి మీకు కూడా ఒకసారి ఇలా చేసి చూపిద్దామని చేశాను. మీకు నచ్చింది అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా ఇప్పుడే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.